ప్రేక్షకులకు నమస్కారం. ఈ వీడియోలో మనము ప్రధానంగా ఈ మధ్యకాలంలో జరుగుతున్న విపరీతమైన ఆర్థిక దుర్వినియోగాలు, మనకు మోసాలు, చీటింగులు, దీని మీద వందల వేల కోట్ల రూపాయల, వందల కోట్ల రూపాయల ఇలాంటివి చీటింగ్లు, స్కామ్లు, లేకపోతే మోసాలు జరుగుతున్నప్పటికీ పోలీస్ యంత్రాంగము ఏం చేస్తుందో అనేది ప్రజలలో ఒక ఆలోచన మొదలైంది. మన తెలుగు రాష్ట్రాల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు తెలంగాణలో సాహితీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అని చెప్పేసి వాళ్ళకు భూమి లేదు, తర్వాత ఎలాంటి పర్మిషన్ లేదు, తర్వాత ఇతరత్ర ఏమీ లేకుండా అక్కడ ఒక మల్టీ స్టోరీ స్ట్రక్చర్ రాబోతుందని చెప్పేసి కొన్ని వందల కోట్ల రూపాయలు వసూలు చేసి చీటింగ్ చేశారు. ఇదంతా ఇంత పెద్ద ఎత్తున జరుగుతున్నప్పుడు ఈ ప్రభుత్వానికి, పోలీస్ యంత్రాంగి, కౌంటర్ ఇంటెలిజెన్స్కు తెలియకపోతే వీళ్ళంతా దేనికి ఉన్నట్టు? అంటే వీళ్ళందరూ భాగమా చెప్పండి. రెండోది, ఈ రంగారెడ్డి జిల్లా కలెక్టర్గా పనిచేసిన మోయిన్ కుమార్ అనే ఒక కన్ఫర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ గారు డజన్ల కొద్ది ఎకరాలు, వేల కోట్ల రూపాయల విలువ గల భూములను ఆయన ఈ దారాదత్త, మనకు హైకోర్టు కూడా మన కామెంట్ చేసింది, నిజాం నవాబు లాగా ఆయన దారాదత్తం చేశారని. ఇన్ని జరుగుతుంటే అప్పటి ప్రభుత్వం ఏం చేస్తుంది అంటే, ఇక్కడ ఏం జరుగుతుందంటే ఆ కుమార్ అనే అతన్ని మీద కేసులు పెట్టవచ్చు, అతన్ని అరెస్ట్ చేయొచ్చు. అలాగే ఈ ఫోన్ ట్యాపింగ్ విషయం, ఇతర ఇతర ఏదన్నా ఏ విషయం తీసుకున్నా ఎండ్గా అధికారులు మాత్రం వాళ్ళు బుక్ అవుతున్నారు. ఎవరైతే వాళ్ళకు ఉత్తర్వులు ఇచ్చారో వాళ్ళు వాళ్ళను పురికొల్పారు, లేకపోతే వాళ్ళు చేస్తుంటే మౌనంగా ఉన్నారు. ఈ రాజకీయ నాయకులు అందరూ మనకు శుద్ధపూసల్లాగా, చాలా పవిత్రుల్లాగా వాళ్ళు ఇందులో కేసులలోకి రావటం లేదు.
ఓన్లీ ఎంప్లాయీస్ మాత్రం, అధికారులు మాత్రం జైల్లోకి పోతున్నారు. తర్వాత ఏదో బెయిల్ వస్తుంది, కేసు నడుస్తుంది. మరి దీని అర్థము, సో రాజకీయ నాయకులు ఏం చేసినా దానికి ఎలాంటి వాళ్ళను ప్రశ్నించి, వాళ్ళను ఇన్వాల్వ్ చేసి రెస్పాన్సిబిలిటీ ఫిక్స్ చేసే పద్ధతి దేశంలో లేకపోతే ఈ దేశం ఇంకా పతనమైపోతుంది. నిన్న ఎక్కడో పేపర్లో ఈరోజు చూసాము, గాడిద పాలు 100 రూపాయలు అని చెప్పేసి లీటరు. సో 100 కోట్ల రూపాయల గాడిదలు అంట కట్టాడు. ఇంకోటేదో, ఇది రోజు దేశంలో పేపర్లో వస్తున్న వార్తలే. దీన్ని నిరోధించలేని ఆ రాష్ట్రంలో ఉన్న పోలీస్ శాఖ ఫెయిల్ అయినట్టు కాదా? చెప్పాలి, జవాబు చెప్పాలి పోలీసు అధికారులు. తర్వాత ప్రభుత్వం అంటే రాజకీయ నాయకులు. ఈ రాజకీయ నాయకులు అదే ఇంతకుముందు చెప్పినట్టుగా అన్నీ ఏది జరిగినా కూడా వాళ్ళు బాధ్యులు కాకుండా అయిపోతున్నారు. ఎందుకంటే సంతకాలు పెట్టే కేసులు చాలా తక్కువ ఉంటాయి. వాళ్ళు ఓవరాల్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి చేయించే కేసులు బోల్డ్ ఉంటాయి. మనకు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పరిపాలనలో ఎంతమంది అధికారులు జైలుకి వెళ్ళారో మనకు తెలుసు. శ్రీలక్ష్మి అనే IAS officer, senior most cabinet secretary rank వెళ్ళాల్సిన ఆమె జీవితం అంతా పతనం అయిపోయి జైలుకి వెళ్ళిపోయింది. దీనికి పరిష్కారం లేదా? ప్రభుత్వము, మేధావులు ఆలోచించి దీన్ని మనకు ఎవరైతే నేరం పురికొల్పినా, ప్రోత్సహించినా, దాన్ని చూస్తూ ఊరుకున్నా కూడా వాళ్ళంతా దోషుల కిందనే పరిగణించి వాళ్ళంతా ట్రయల్ చేసి మనము ఈ ప్రజలకు న్యాయం చేసే పరిస్థితి దేశంలో రాకపోతే, ఈ పోలీస్ వ్యవస్థ కేవలం పేదలను కొట్టడానికి మాత్రమే ఉపయోగిస్తే దాని ఉపయోగం పూర్తిగా మనకు అది ఎలాంటి నిరుపయోగమైన పనులు చేస్తున్నట్టుగా మనం భావించాలి. సో దీన్ని మా ప్రభుత్వాలు సీరియస్గా ఆలోచించి దీనికి పరిష్కారం చూపాలా. దీనికి బాధ్యులైన రాజకీయ నాయకులను, అధికారులతో పాటు వాళ్ళని కూడా అరెస్ట్ చేయాలి, వాళ్ళ మీద కేసు పెట్టాలి.